సునీత, మా ఇంట్లో ఫంక్షన్, అందరికీ ఆహ్వానం అని వాట్సాప్లో పెట్టాను, రాలేదేంటి వదినా? లలిత, గిఫ్ట్ బాక్సు ఫోటో పెట్టి మరీ రిప్లై పెట్టాను, చూడలేదా వదినా? లెక్చరర్, నిన్న ఎవరెవరు ఫిజిక్స్ ఎగ్జామ్ రాయలేదు, ఒక్కసారి నిలబడండి. సంటి, నేను రాలేదు సార్. లెక్చరర్, ఎందుకు రాలేదు? సంటి, నేను పెళ్ళికి వెళ్ళాను సార్. లెక్చరర్, నువ్వు పెళ్ళికి రాకపోతే పెళ్లి కూతురు పెళ్లి చేసుకోనని చెప్పిందా? నువ్వు పెళ్ళికి రాకపోతే పెళ్లి కొడుకు మండపం నుండి పారిపోతానని చెప్పాడా? నువ్వు పెళ్ళికి రాకపోతే పెళ్ళి ఆగిపోతుందా? సంటి, నేను ఎగ్జామ్ తర్వాత అయినా రాయొచ్చు కదా సార్, పెళ్ళి నా కోసం మళ్ళీ పెళ్ళి చేసుకోరు కదా. నేనంటే మీకు చాలా ఇష్టం సార్, ఎందుకంటే అందరికి పెళ్ళిళ్ళు అవుతున్నాయి, నాకు పెళ్ళి అవుతుందని బాధపడుతున్నారు మీరు. పర్లేదు సార్, నేను అర్థం చేసుకోగలను. గోపి, ఏంట్రా హెల్మెట్ పెట్టుకున్నావు, పోలీసులు ఏమన్నా ఫైనేస్తారని భయమా? రాజు, అదేం లేదురా, నాకేమన్నా అయితే మా ఫ్యామిలీ రోడ్డు మీద పడుతుందని భయం.